Hi students, welcome back to my channel. మీరు అప్లికేషన్ Fill చేసే ముందు ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ చదివితే ఒకసారి మంచిది. ఎందుకంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ ఒకసారి చదువుకోండి మీరు క్లియర్గా. మరి మీరు ఎవరైతే చదవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఈ వీడియోని కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి కొత్త వాళ్ళు ఉంటే మరి సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీరు ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటే మీరు కూడా ఓపెన్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్లో అసలు ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు ప్రొసీజర్ ఏంది, మిస్టేక్స్ ఏమైనా చేస్తామా, ఈ మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే ఈ యొక్క ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఒకసారి చూద్దాం మనం. మరి ప్రతి ఒక్క స్టూడెంట్ యొక్క పేరెంట్స్ కానీ మీ మొబైల్ నెంబర్లో ఓపెన్ చేస్తే, మొబైల్ ఓపెన్ చేస్తే frequently asked question for online application general ఇది ఇన్ఫర్మేషన్ చదివిన తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ Fill చేస్తే మంచిది. మీకు ఒక నాలెడ్జ్ రావాలి కదా. ప్రతి ఒక్కరు మనం చేసేది తప్ప రైటా అనేది తెలుసుకోండి. ఒకసారి తెలుసుకుంటే మీకు వచ్చేది ఏమీ లేదు. కాబట్టి మీరు ఏ యొక్క బయట ఏ ఈ సేవా సెంటర్లోకి వెళ్ళవద్దు. అక్కడ ఇప్పుడు అందరు మోసాలు, మరి సైబర్ క్రైమ్ మోసాలు జరుగుతున్నప్పుడు ఈ సేవా సెంటర్లోకి వెళ్ళి వాళ్ళు ఏదోదో చేస్తారు. సాధ్యమైనంత వరకు ఏంటంటే మీరే Fill చేసుకోండి. మీరు Fill చేయకపోతే మీ యొక్క ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చదువుకుంటే వాళ్ళతోనే మీ యొక్క ల్యాప్టాప్స్లో డెస్క్టాప్లో Fill చేయించుకోండి. ఈ సేవా సెంటర్లకు వెళ్ళవద్దు, ఎందుకంటే వాళ్ళకి పేమెంట్ చేయాలి, అవన్నీ ఉంటాయి. కొన్ని స్కామ్స్ అయితే జరుగుతుంటాయి ఈ సేవా సెంటర్లో, కొన్ని స్కామ్స్ జరుగుతుంది. బివేర్, ఎందుకంటే మనం ఆల్రెడీ రోజు చూస్తూనే ఉన్నాం వార్తల్లో ఆ డబ్బులు పోయినాయి. అందుకని మీరు అక్కడ మరి వాళ్ళ దగ్గర పేమెంట్ చేసేటప్పుడు వాళ్ళకి నెట్ బ్యాంకింగ్, పాస్వర్డ్లు అవన్నీ చెప్పాలి. ఈ సేవా సెంటర్కి మాత్రం వెళ్ళవద్దు దయచేసి. మీరు మీ అంతటికి మీరే ఇంట్లోనే చేసుకుంటే, లేకపోతే ఎవరైనా మీ నైబర్స్ కానీ చదువుకున్న వాళ్ళు కొద్దిగా మరి ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే వాళ్ళతో చేయించుకుంటే మంచిది. మరి ముఖ్యంగా అసలు ఆ అప్లికేషన్ ప్రొసీజర్ అంటే మనము ఈ యొక్క ఫ్రీక్వెంట్ ఆస్క్డ్ క్వశ్చన్ ఒకదానికి వెళ్దాం. Why is the online application procedure కంప్లీట్గా only easy fast compare to the printed application. ఇది ఆన్లైన్ ఇది సేవ్ పేపర్ని సేవ్ పేపర్ చేయటం అయితే ఆన్లైన్ ప్రొసీజరు ఇది చేసుకోవచ్చు. డిమాండ్ డ్రాఫ్టు, తర్వాత bank purpose printed application form, take demand draft, submission of, ఇదంతా అవాయిడ్ చేయడానికి మనం ఆల్ టికెట్ చాలా స్మూత్గా అయిపోయింది ఆన్లైన్ అంటే. Also many competitive examination online application submission process being used. Also save paper, save environment. మన పేపర్ ఆడకుండా ఇది ఉంటుంది. ఇది how to submit online application form. ఒకసారి how can I submit online application from tgeapcet 2025. మరి ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే ఆల్రెడీ మనం ఈ వెబ్సైట్లోనే ఉండాలి కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడికి వెళ్తే ఆన్లైన్ మోడ్లోనే సబ్మిట్ చేయాలి. Read the instructions in user guide. User guide కూడా ఇచ్చాడు. ఆ యూజర్ గైడ్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది, క్లియర్గా మనకి స్క్రీన్ షాట్లతో కూడా ఉంది. దాన్ని కూడా మీరు చదువుకోండి. Be ready with mandatory details. It will be guide through the whole process before filling online application. Keep the following mandatory details to fill the appropriate fields.
మరి అదేవిధంగా చూసినట్టయితే అసలు ఆ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఆన్లైను రిసిప్ట్ కావాలంటే మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒక్కసారి చెక్ చేసుకుందాం. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో, Required documents, the TG online transaction ID. మీరు పేమెంట్ కట్టి ఉంటారు కదా, ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన స్టెప్ 1 మీరు పేమెంట్ కట్టి ఉంటారు, ట్రాన్సాక్షన్ ఐడి మీ దగ్గర ఉండాలి. If payment being made through the online credit and debit card, if payment is being through the credit net banking, ఏదైనా కానీ మరి మీకు ఈ డీటెయిల్స్ పెట్టుకుంటే receipt from the TG online credit card, ఆ రిసిప్ట్ ఇది అవసరంలా, ఎందుకంటే ఇది ఆటోమేటిక్గా మీ ప్రింట్ స్టేటస్ చూపించేస్తుంది కదా, మీరు పేమెంట్ కట్టారా లేదా అనేది చూపించేస్తుంది. చూపించలేనప్పుడు మనం ట్రాన్సాక్షన్ ఐడి కూడా ఇక్కడ పెడితే సరిపోతుంది. తర్వాత హాల్ టికెట్ నంబరు మీకు 10+2 intermediate hall ticket number అయితే ఇవ్వాలి. ఇక్కడ second intermediate hall ticket number ఇచ్చేసి memo marks hall ticket number of the latest intermediate second year ఆరు పాతది. సపోజ్ ఇప్పుడైతే ఆల్రెడీ చదువుతున్న వాళ్ళైతే ఇంటర్మీడియట్ మార్క్స్, ఇప్పుడు చదవని వాళ్ళైతే 10+ ఈక్వలెంట్ పాస్డ్ అయినా సర్టిఫికెట్ అయినా పర్లేదు, అదే లాస్ట్ ఇయర్ అయినా మీకు ఇబ్బంది ఏం లేదు. మూడో point, stream applied for engineering apply చేస్తున్నారా, మీరు అగ్రికల్చర్ అప్లై చేస్తున్నారా, both eligibility criterion as per TG website 2025 వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోండి. తర్వాత date of birth, date of birth విషయానికి వస్తే SSC certificate date of birth ఇవ్వండి. ఎస్ఎస్సిలో ఏది ఉందో అది ఇచ్చేసేయాలి. Hall ticket number of SSC or equivalent certificate, hall ticket, ఇవన్నీ డేటా మీ దగ్గర పెట్టుకోండి హాల్ టికెట్. తర్వాత ఏం చేస్తారంటే income certificate issued by the MRO competent authority. మరి తర్వాత ఈ స్టడీ సర్టిఫికెట్ ఇంపార్టెంట్. ఈ స్టడీ సర్టిఫికెట్ వలన లోకలా నాన్ లోకల్ అని తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. సార్ నేను నాన్ లోకలా లోకల్ అని ఎలా తెలుస్తుంది అంటే మీరు లోకలా నాన్ లోకల్ స్టడీ సర్టిఫికెట్ ఎవరైతే ఇప్పుడు 9th కానీ 10th కానీ 11th కానీ 12th కానీ ఇక్కడ చదువుతారో వాళ్ళు మాత్రం లోకల్స్. ఒకవేళ సపోజ్ మీరు 6th to 12th చదివినా ఇబ్బంది లేదు. 6th to 12th 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరు ఎక్కడ చదివినా కానీ మీకైతే ఇబ్బంది లేదు, మీరు లోకల్స్ కింద లెక్క, లోకల్స్ కింద లెక్క. ఎవరైతే ఈ 6 నుంచి 12 కానీ 9వ తరగతి నుంచి 12వ తరగతి కానీ ఇంటర్మీడియట్ కానీ ఎవరైతే చదవరో they are not belongs to the Telangana state, they are belongs to their home స్టేట్కి సంబంధించిన వాళ్ళు. Study certificate from class 1 to ఇది కూడా స్టడీ సర్టిఫికేట్ పెట్టుకోండి. తర్వాత SC ST certificate caste certificate issued by MRO. Already నేను ఎప్పటి నుంచో నేను వీడియో చెప్తానే ఉండా స్టూడెంట్స్కి ఇది పెట్టుకోమని చెప్తున్నాను. ఇన్కమ్ సర్టిఫికేట్ ఆరోది income certificate issued by the income 2 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ 2 లక్షల రూపాయల లోపు ఉంటే మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. మరి దాన్ని కూడా ఆ డేటా కూడా మీరు పెట్టుకోండి, లేకపోతే ఇప్పుడు అప్లై చేసేయండి. మరి కౌన్సిలింగ్ టయానికి ఉంటుంది అది. EWS certificate is in case of open OC student EWS certificate అయితే mandatory. EWS certificate issued by MRO and competent authority. Special category NCC certificate, ఈ సర్టిఫికేట్స్ అయితే కావాలి. What are the various modes payment, ఇవి ఆల్రెడీ చెప్పేసాం కదా. తర్వాత how do I know the application has been received after filling fill చేసిన తర్వాత అప్లికేషన్ మనకి తెలుసు. అప్పుడు on successful submission of online application you will receive SMS వస్తుందమ్మ, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి మీరు సబ్మిట్ అని బటన్ కొట్టంగానే ఎస్ఎంఎస్ వస్తుంది. మీ అప్లికేషన్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వస్తుంది. Registered mobile further filled in online application containing details uploaded database which were filled by along with registration number, bar code displayed instantly. మీకు ఒక డౌన్లోడ్ అవుతుంది. తర్వాత what should I do I have entered, what should I do I have entered wrong latest inter second year hall ticket number. Suppose నేను hall ticket number, intermediate hall ticket number wrong enter చేశాను అనుకో, నేను ఏం చేయాలి? Submit your scanned copy, sign letter to the help line వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. ఇమ్మీడియట్గా మీరు హెల్ప్ లైన్ వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. మీరు బై మిస్టేక్ కానీ intermediate application, intermediate hall ticket number రాంగ్గా ఎంటర్ చేస్తే మీరు సెకండ్ ఇయర్ వాళ్ళకి మరి వీళ్ళు హెల్ప్ డెస్క్ కాల్ చేయండి. అసలు అవసరంలా, మీరు ఇక్కడ మీరు intermediate hall ticket number enter చేయంగానే మీ డేటా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, పాపులేట్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఎంసెట్ ఎప్సెట్ ఎవరైతే రాస్తున్నారో Telangana intermediate hall ticket enter చేయంగానే, నాకు తెలిసింది లాస్ట్ ఇయర్ అదే విధంగా జరిగింది మా ఇంట్లో వాళ్ళకి కూడా. మీరు ఎంటర్ చేయగానే మీ details suppose so and so number enter చేయగానే పలానా సురేష్ అనే నేమ్ మీద Telangana inter hall ticket number, intermediate hall ticket number enter చేయగానే సురేష్ అని ఆ సర్నేము, సురేష్ ఎక్కడ పుట్టాడు అన్నీ కొన్ని డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి, ఇమ్మీడియట్గా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. What should I do with filled in application form? Take printout of application form. Printout తీసుకోండి. ఆ ప్రింట్అవుట్ తీసుకుని సాఫ్ట్ కాపీ కూడా మీ యొక్క మొబైల్లో కానీ మీ యొక్క ల్యాప్టాప్లో కానీ సేవ్ చేసుకోండి. Keep a copy of form, preserve careful, use registered printed filled. రిజిస్టర్ది కేర్ఫుల్గా పెట్టుకోండి. మరి అదేవిధంగా do I need upload any certificate? No, ఏం సర్టిఫికేట్ అవసరం లేదు. You need not upload any certificate. However submit filled online. ఇక్కడ సర్టిఫికేట్స్ ఏమీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు right now. Application to the invigilator in the examination on the day of examination. Do I need to upload any photograph or signature? If you are qualifying examination conducted Board of Intermediate Telangana qualify, then you no need to upload significant. However, if you are belongs to CBSE equivalent, then you have to upload. గుర్తుపెట్టు, ఇది ఇంపార్టెంట్ టాపిక్ అమ్మా. మీరు తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎవరైతే చదువుతున్నారో మీరు ఎటువంటి ఫోటో కాపీ కానీ మీ యొక్క పాస్పోర్ట్ కానీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కొట్టంగానే పలానా సురేష్, పలానా రమేష్, పలానా రవి ఇలా కొట్టంగానే ఏంటంటే పలానా పేరు లక్ష్మి, ఫలానా యోషిత్, ఇలాగా పేర్లతో వచ్చేస్తుంది. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ యొక్క ఫోటో అక్కడ వచ్చేస్తుంది, ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. మీరు ఏం కొట్టాల్సింది, ఎవరైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో సిబిఎస్ఈ 10+2 మరి చదువుతారు కదా, 10+ మరి 12th class ఎవరైతే చదువుతారో, 12th class ఎవరైతే చదువుతారో వాళ్ళ డేటా వీళ్ళకు ఉండదు. అందుకని వాళ్ళు మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంది. ఇది వాళ్ళు మిగతా వాళ్ళు అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. If I wish to appear both stream engineering, pharmacy, I will allotted single hall ticket number both the streams. You will be allotted two different hall ticket numbers వస్తాయమ్మా. సపోజ్ నేను ఇంజనీరింగ్కి అగ్రికల్చర్కి రెండు రాయాలనుకున్నాను సార్ అన్నప్పుడు మీకు రెండు హాల్ టికెట్ నెంబర్లు ఇక్కడ రావటం అయితే జరుగుతుంది. ఒకటి ఇంజనీరింగ్కి, ఒకటి అగ్రికల్చర్కి రావటం అయితే జరుగుతుంది. మరి చూసినట్టయితే I'm OBC certificate కానీ should I enclose certificate? OC OBC need not to certificate any certificate along with application, no need to submit అనమాట. However OBC can have to produce category certificate. EWS వాళ్ళకైతే సర్టిఫికేట్ చేయాలి, to produce EWS certificate counselling. SC ST students should have submit a copy of caste certificate along with filled in application at the time of examination. మీ యొక్క ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ వాళ్ళు ఎగ్జామినేషన్ జరిగే రోజున ఎగ్జామినేషన్ హాల్లో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ని ఇన్విజిలేటర్కి మాత్రం ఇవ్వాలి. What are the registration fees for the TGEAPCET 2025? Already చెప్పాం కదా, 500 రూపాయలు ఎస్సీ ఎస్టీ, 900 రూపాయలు అదర్స్. అగ్రికల్చర్ వాళ్ళకి 500 ఎస్సీ ఎస్టీ, 900 అదర్స్. బోత్ అయితే 1000 రూపాయలు, 1800 others. If I choose to payment gateway option, should I submit along with online? Before selecting debit card mode of registration, candidate at ready to required payment. ఏం అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేసి. If I choose to payment gateway option, should I submit the online application? మరి online application fill the mandatory detail, read the declaration. మీరు పేమెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. తర్వాత what are the boxes given in the bottom of filled in the boxes at the bottom of filled in online application are the meant for affixing the photography signed, అక్కడ వచ్చేస్తుంది. మరి ముచ్చదు. Do I need to post submit any hard attachment? No అమ్మ, మీకు ఆల్రెడీ ఒక ప్రింట్అవుట్ వస్తుంది కదా, ఏమి మీరు ఎంసెట్ ఆఫీస్కి ఎలాంటి పోస్టులు అయితే చేయటానికి వెళ్ళి ఇది ఆన్లైన్ అప్లికేషన్. ఈ no need to post or submit any hand out filled in online application attachment easy అంటే ఆఫీస్లో ఏమి ఇవ్వటానికి వీల్లేదు, ఆటోమేటిక్గా మీకు ఎస్ఎంఎస్ వచ్చేస్తుంది. After completing the online process generating online application, were able to login again and change edit option. No అమ్మ, ఒకసారి మీరు ఇది గుర్తుపెట్టుకోండి, 15వ పాయింట్, ఒకసారి మీరు ఆన్లైన్ సబ్మిషన్ చేసిన తర్వాత మీరు ఎడిట్ చేయడానికి ఏమీ లేదు. ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ కేటగిరీ కానీ అలా ఎడిట్ చేయడానికి ఏమీ లేదు. ఆటోమేటిక్గా after submission of online application filled in application cannot be modified edit.
కానీ ఒక్కొక్కసారి వీళ్ళు ఏం చేశారంటే మరి తెలంగాణ వాళ్ళు candidate father name, date of birth, test అని filled in on application can be edited by candidate during the ఈ పీరియడ్లోనే. మరి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఏప్రిల్ 8వ తారీఖు మధ్య ఎడిట్ చేయడానికి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. JEE లాగానే ఇస్తారు. కావాలంటే ఇంకా డాక్యుమెంట్ ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే ఈ నంబర్స్కి అయితే మీరు కాల్ చేసుకోవచ్చు. ఒక్కసారి సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ చేసుకోవడం లేదు. తర్వాత ఏంటంటే inadvertently I did some mistake while filling the detail in online application, how can I rectify it? The candidates are expect to be very careful while filling the online application. Please refer the question number. మీరు 15లో ఏంటంటే ఆన్లైన్ ఏమన్నా మిస్టేక్ చేస్తే మీకు ఎడిట్ చేసుకునే ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు, correcting the options. I have missed to take print out of any online application at the time of my application. How to get I it filled in online application? ఇది మీరు లాగిన్ అయితే మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడ ఉంటుంది, దీన్ని తీసేసుకోవచ్చు. సపోజు మీరు సబ్మిషన్ చేసిన తర్వాత మర్చిపోయారు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయటం, you can login into click on the printed filled online application, print చేస్తే అక్కడ కొట్టేస్తే వచ్చేస్తుంది, డౌన్లోడ్ అవుతుంది. Enter registration number, mobile number ఇచ్చే వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. మరి అదేవిధంగా 18వది, what shall I do if I don't have any personal email ID? Personal email mandate, ఇది గుర్తుపెట్టుకొని, లేకపోతే క్రియేట్ చేసుకోండి. అది ఎంత 1 మినిట్ జాబ్ అబ్బా. పర్సనల్ ఐడి is mandatory అది payment of confirmation or any other future correspondent will done with through the registered personal email ID. Hence you have advice to create. ఒకటి క్రియేట్ చేసుకోండి, ఏదో జస్ట్ 1 మినిట్ ప్రాసెస్. ఇవాళ రేపు లేని వాళ్ళు అంటే ఎవరు లేరు. తర్వాత what shall I do? I don't have personal mobile number. Mobile number is mandatory. Payment confirmation or any other information communicated through the registered mobile number. Mobile number may also go through the your parents and guardian, వాళ్ళది కూడా ఇవ్వచ్చు, కాకపోతే మీకు నంబర్ ఉంటే మంచిది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత if I arrive at TGEAPCET 22 examination late by minute will be allowed. Candidate appearing examination not allowed. ఒక్క నిమిషం లేట్ అయినా వాళ్ళు అలౌ చేసే పరిస్థితి లేదు, ఇది గుర్తుపెట్టుకుని. Advertise I pressed a back fresh any button during registration page payment. It is strictly, అంటే మీరు పేమెంట్ చేసేటప్పుడు బ్యాక్ అలా చేయొద్దు ఎవరు కూడా. కరెక్ట్గా మీరు నెట్వర్క్ కూడా కరెక్ట్గా, ఇంటర్నెట్ కూడా కరెక్ట్గా ఉండేదో చూసుకోండి. తర్వాత strictly advertise avoid operation back refresh any button during the registration payment, as this will not only hamper the whole process, application submit will all incomplete. Hence you are advised to wait during the online payment through the bank.
ఇది తర్వాత I have not found answer in my question in FAQ, what it. Suppose ఈ వీళ్ళందరూ ఇచ్చారు కదా, ఏమన్నా ఇంకేమైనా ఫర్దర్గా డౌట్లు ఉంటే మీరు ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మీరు ఇది మీ నెంబర్కి కూడా మీరు మెయిల్ చేయండి. తర్వాత with help of TG online aqua transaction ID I filling the online application. I don't complete the process by clicking submit button fill. Yes, you can use the same transaction ID. మీరు you are not allowed to submit your application without filling the online application form. I have registered engineering stream. Later I wish to register for the agriculture. Can I transfer already paid? No. Suppose ఒకసారి ఇంజనీరింగ్ చేసిన తర్వాత అదే ఫీజు మీరు అగ్రికల్చర్, మరి అగ్రికల్చర్కి కానీ అదేవిధంగా ఫార్మసీ కానీ not available. Registration fees cannot be transfer. కావాలంటే మీరు పేమెంట్ మీరు సపరేట్గా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆ ఫీజు అయితే పోయింది. I have registered అగ్రికల్చర్కి, అది ట్రాన్స్ఫర్ అంటే సపోజ్ అగ్రికల్చర్ రిజిస్టర్ చేసుకున్నా అది ఇంజనీరింగ్కి వచ్చింది అంటే రాదు. ఫీజు అయితే ఒకదానికి కట్టిన తర్వాత ఒకదానికి రాదమ్మా. I have selected wrong physically challenged, how to get corrected? No, correction will be done by OCs BC category వాళ్ళకి కరెక్షన్ అయితే వస్తుంది. మరి కేటగిరీకి కూడా కరెక్ట్గా మీరు అప్డేట్ చేసుకోండి. కేటగిరీ ఎవరైతే ఉండారో మరి correct. I have selected wrong medium of test, how do correct it? Submit signed request letter along with scan copy intermediate second year hall ticket. వీళ్ళకి అందుకనే ఇవన్నీ సోది లేకుండా మీరు ఏం చేస్తారంటే క్లియర్గా మీరు డేటా క్లియర్గా ఇవ్వండి. ఎప్పుడైనా సరే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ కానీ క్లియర్గా ఇస్తే మంచిది. ఇది స్టూడెంట్స్ మనకి FAQs data మొత్తం ఉంది మనకి వీళ్ళు ఇచ్చారు. మీరు కూడా డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. ఇది నేను ఎవరికైతే మరి చదవటం రాదో వాళ్ళకి ఇది ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. All the best student, thank you, bye.